పరం శాంతి. ధ్యానము మరియు సాధన ఎప్పుడైతే మీ లోపల నుంచి దివ్య ఊర్జాని తీసుకొని రాదో అప్పుడు ఆత్మక్రాంతి అనేది రానే రాదు. ఆత్మ తన యొక్క సత్య స్వరూపాన్ని అనుభవం చేసుకోవాలి. అప్పుడే ఆత్మక్రాంతి అనేది వస్తూ ఉంది. ఏదైనా గురువు ఎప్పుడైతే ఆత్మ గురువు లభిస్తూ ఉంటాడో, బ్రహ్మ గురువు లభిస్తారో అప్పుడే మీ జీవితంలో మరి ఆత్మ క్రాంతి అంటే ఏంది, ఊర్జ ఏంటో అర్థమవుతుంది. ఆత్మ అర్థం మనకు చూపిస్తూ ఉంటుంది. మనము ఏదైతే చూడాలి అనుకుంటే అది. మీరు బేహద్దుకే బేహద్దు విశ్వ కళ్యాణకారి ఆత్మలు, బేహద్ ఆత్మలు. మీ లోపల ఉన్నతమైన భాగ్యం ఉన్నది. మీరు మీ యొక్క సద్గురు పరమ గురువు బేహద్ దాదాజీ మన యొక్క పరం పిత పరమాత్మ యొక్క రచయిత అని గుర్తించినప్పుడు ఆయన యొక్క ఊర్జాను ఆత్మక్రాంతిని మీరు పొందగలుగుతూ ఉంటారు. ఇది ఆత్మక్రాంతి యుద్ధము.